రాష్ట్ర గిరిజన జాతర ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం పాడేరు మన్యం ప్రజల ఇలవేల్పు, కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా నిత్యం పూజలందుకుంటున్న పాడేరు మోదుకొండమ్మ తల్లి జాతర మహోత్సవాలకు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసినట్లు ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి కొట్టగుల్లి సింహాచలం నాయుడు స్పష్టం చేశారు. ఎన్నికల కోడ్ నేపథ్యంలో మే పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో జరగవలసిన పాడేరు మోదకొండమ్మ జాతర మహోత్సవాలు ఈ నెల తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో జరపడానికి ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ పెద్దలు నిశ్చయించారు. ఈ నేపథ్యంలో ఆలయ కమిటీ ప్రాంగణంలో గురువారం కమిటీ ప్రతినిధుల అత్యవసర సమావేశం నిర్వహించారు. రాష్ట్ర నలుమూల నుండి విచ్చేసే భక్తుల సౌకర్యార్థం తీసుకోవాల్సిన చర్యలు, సాంస్కృతిక కార్యక్రమాల ఏర్పాట్లపై సమీక్షించారు. ఉత్సవాలు విజయవంతానికి అందరూ సహకరించాలని, విరాళాల వసూలుపై అందరూ కృషి చేయాలని తీర్మానించారు.
భక్తులు యావన మందికి నమస్కారం. నవ్యాంధ్రప్రదేశ్లో అతిపెద్ద గిరిజన జాతరగా గుర్తించబడ్డ పాడేరు శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారి రాష్ట్ర జాతర మరి ఈ నెల తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో అత్యంత వైభవంగా నిర్వహించడానికి ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ ఘనంగా ఏర్పాట్లను పూర్తి చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ప్రభుత్వ సహకారంతో మరి మూడు రోజుల పాటు రాష్ట్ర నలుమూల నుంచి విచ్చేస్తున్నటువంటి భక్తులందరికీ సాదర స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉన్నాము. ఎటువంటి అపోహలు లేకుండా అందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని మరి మూడు రోజుల పాటు జరిగే ఈ రాష్ట్ర జాతరకి మీ అందరూ భాగస్వాములు కావలసిందిగా హృదయపూర్వకంగా ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ యావన్ మంది ప్రజానికం తరపున సాదర స్వాగతం పలుకుతూ మరి మూడు రోజుల పాటు మొదటి మొదటి రోజు శతకం పట్టు వద్ద మేము కొలువోత్సవాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఘటాలను అనుపోత్సవంగా తీసుకువెళ్తూ నూట ఒక్క ఘటాలని అక్కడ మేము ప్రతిష్ఠించడం జరుగుతుంది. అలాగే రెండవ రోజు అమ్మవారి దర్శనాలు, మూడవ రోజు ప్రత్యేకంగా మరి శతకం పట్టు వద్ద నుంచి ఆలయం వద్దకు ఊరేగింపు రూపంలో అందరం తరలివచ్చి మరి ఈ మూడు రోజుల జాతరని అత్యంత అత్యంత వైభవంగా విజయవంతం చేయడానికి మేమందరము ప్రయత్నం చేస్తా ఉన్నాము. దీనికి ఇక్కడ ఉన్నటువంటి యూత్ ఎంతో చక్కగా వారి యొక్క సహకారాన్ని అందించి జాతర విజయవంతం చేయడానికి నిరంతరంగా శ్రమిస్తా ఉన్నారు. ఆలయ కమిటీ చైర్పర్సన్ శ్రీమతి కొట్టగుల్లి భాగ్యలక్ష్మి గారు కానీ, అలాగే కమిటీ సభ్యులు కానీ ప్రస్తుతానికైతే ఏర్పాట్లు చాలా విజయవంతంగా పూర్తి చేశారు. అలాగే ఇప్పుడు ప్రస్తుతం మనకి ఎన్నికైనటువంటి మన పాడేరు శాసనసభ్యులు మరి గౌరవనీయులు మత్స్యరాజు విశ్వేశ్వరరాజు గారు కానీ, అలాగే రాష్ట్ర ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు గారి సహకారం కానీ అందరం మరి చక్కగా తీసుకొని ఈ పండుగని విజయవంతం చేయడానికి మేమందరం కృషి చేస్తా ఉన్నాము. మరి ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా మరి ఏడాది జరుగు జాతరకి మరి మీ వంతు సహకారం అందించాలి. ప్రభుత్వ అధికారులు చక్కటి సహకారం అందిస్తా ఉన్నారు. మీడియా మిత్రులు చక్కటి ప్రాచుర్యాన్ని, అమ్మవారి విశేషాన్ని మరి ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారు. ఇంకా యావన్ మంది మరి పెద్దలు కూడా చక్కటి సహకారం అందిస్తున్నారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రేపు జరగబోయే జాతరను విజయవంతం చేయవలసిందిగా హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాం.
సాంస్కృతిక కార్యక్రమాలకు సంబంధించి సీనియర్ నుంచి ఏమన్నా కార్యక్రమాలు ఉన్నాయండి? అదే.
మూడు రోజుల పాటు మరి ప్రజల్ని, భక్తుల్ని ఉత్సాహపరిచే విధంగా అనేక సాంస్కృతిక కార్యక్రమాల్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. శతకం పట్టు వద్ద, అలాగే old bus stand, cinema hall junction వద్ద ఏర్పాటు చేసుకుంటూ వాటికి సంబంధించిన ఏర్పాట్లు కూడా మేము పోస్టర్ రూపంలో ప్రజలకు తెలియజేయడం జరిగింది. అలాగే ఎగ్జిబిషన్ కూడా ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్స్ లో మరి చాలా చక్కగా ఏర్పాటు చేస్తున్నారు. వీటన్నిటిని మరి భక్తులు, ప్రజలు, పర్యాటకులు మరి ఎంజాయ్ చేయవలసిందిగా మనవి చేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ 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 మోదకొండమ్మ ఉత్సవాలు జూన్ తొమ్మిది, పది, పదకొండు తేదీలలో అత్యంత వైభవంగా జరపడానికి గ్రామ పెద్దలు మరియు భక్తుల సమక్షంలో అంగరంగ వైభవంగా నిర్వహించడానికి ఉత్సవ కమిటీ, ఆలయ కమిటీ ఆ, స- సిద్ధంగా ఉన్నది. కావున భక్తులందరూ ఆ, ఈ యొక్క కార్యక్రమాన్ని విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా అందరికీ కోరడమైనది.